నా తమ్ముడు pawan kalyan O G సాంగ్తో ఇండస్ట్రీ వణుకుతుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా, ఒక గిన్నీస్ బుక్ రికార్డర్గా, అదేవిధంగా పద్మవిభూషణ్ల పేరు పొందుతూ మరి ముందుకు దూసుకుపోతూ ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి. దాదాపు నూట యాభై సినిమాలకు పైగా నటించి నటనకు ప్రాణం పోసిన వ్యక్తిలో ఈయన కూడా ఒకరు అని చెప్పొచ్చు. చాలా అద్భుతంగా నటిస్తారు. ఏ సినిమా తీసినా చాలా సూపర్ హిట్ని అందుకుంటుంది అని చెప్పాలి. అయితే రీసెంట్గా pawan kalyan సినిమాలకు సంబంధించి కూడా తాను ఎప్పటికప్పుడు అప్డేట్ తెలుసుకుంటూనే ఉంటారు. అయితే pawan kalyan cinema O G cinema నుంచి ఒక సాంగ్ రిలీజ్ అవడంతో అందరినీ కూడా సంతోషానికి గురి చేసిందని చెప్పాలి. ఇటు అభిమానులు, ప్రేక్షకులే కాకుండా అటు సెలబ్రిటీలు సైతం కూడా ఆ యొక్క సినిమా యొక్క సాంగ్ను వీక్షిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి మెగాస్టార్ చిరంజీవి కూడా ఆ సినిమా యొక్క సాంగ్ను వీక్షించడంతో చాలా అద్భుతంగా అనిపించిందట. దాంతో ఇండస్ట్రీలో నిజంగా ఈ సాంగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా, మరి ఈ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి.